ఎనిమిది కర్టన్ రైజర్ చిలకలూరిపేటలో ఈరోజు రైతు బజార్ నుంచి కళామందిర్ మీదుగా అడ్డ రోడ్డు వరకు టూ కే మారథాన్ కార్యక్రమాన్ని మా డైనమిక్ కలెక్టర్ కృత్తికా శుక్లా గారు ఆధ్వర్యంలో మన ఆర్డీఓ గారు, డిఎఫ్ఓ గారు, కమిషనర్ గారు, కూటమి నాయకులందరూ మా కొండవీడు చరిత్రని కష్టపడి బయటికి తీసిన రెండు పేజీల్లో క్లుప్తంగా చెప్పే మా డబుల్ పిహెచ్డి సాంబశివరావు గారు, ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున ఈ యొక్క కర్టన్ రైజర్ కొండవీడు ఉత్సవాలు విజయవంతం కావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు ఉన్నటువంటి సమాజానికి, భవిష్యత్ తరాలకి తెలియజెప్పడం చాలా ముఖ్యమైనటువంటిది. పదిహేను వందల పదిహేనులో శ్రీకృష్ణదేవరాయలు గారు కొండవీటి రెడ్డి రాజులను పరిపాలించమని ఆ చరిత్రని ఇప్పటి వరకు మా సాంబశివరావు గారు స్పష్టంగా చెప్పారు. మా కలెక్టర్ గారు కూడా తెలుగులో బ్రహ్మాండంగా చెప్పారు. ఆ చరిత్రని ఈనాటి తరానికి, రాబోయే తరాలకి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మానవ సంబంధాలు తగ్గిపోతా ఉన్నాయి, చరిత్రను నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొండవీడు ప్రభావాన్ని ఈనాటి ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఇది ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పి ఆనాడు మంచి ఘాట్ రోడ్డు ప్రారంభించి ఈ కొండవీటి ఉత్సవాలను ప్రారంభించడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారికి అత్యంత ఇష్టమైనటువంటిది అమరావతి రాజధానిలో సిఆర్డిఏలో చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అందుకోసమే ఈనాడు కొండవీడు ఫెస్టివల్ నిర్వహించమని ప్రభుత్వం కొంత నిధులు కూడా కేటాయించింది. దీన్ని భవిష్యత్తులో కొండవీడు కొండ మీద ఎక్కడ మూడు చెరువులు ఉండవు. పుట్టాలమ్మ చెరువు గాని, ముత్యాలమ్మ చెరువు గాని, వెదుళ్ల చెరువు గాని ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ కొండ మీద మూడు లేకులు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి. దాంట్లో బోట్ రైడింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి కలెక్టర్ గారు కూడా మీకు స్పష్టంగా చెప్పారు. హెలికాప్టర్ రైడ్, హెలికాప్టర్ ఎక్కాలనే కోరిక ఉండేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి కుటుంబం అంతా సంతోషంగా రెండు రోజులు ఎన్నో కష్టాలు, ఎన్నో టెన్షన్లు, ఎన్నో స్ట్రెస్లు ఉండేటువంటి ప్రతి కుటుంబానికి రెండు రోజులు రిలాక్సేషన్ గా ఉదయం పదింటి నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పిల్లలకి మంచి రిలాక్సేషన్ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిని ఈ కొండవీడు ఫెస్టివల్లో పాల్గొని కొండవీడు కొండ మీద ఏమేమి మనకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కింద కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి, ఇప్పుడే చెప్పారు సమీరా భరద్వాజ గారు, గీతా మాధుర్ గారు, అదేవిధంగా ఈ యొక్క సినిమాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు కూడా జబర్దస్త్ టీము వీళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు రెండు రోజులు సంతోషంగా అతి సమీపంలో అతి దగ్గరలో మీరు ఎంజాయ్ చేసేటువంటి దానికి ఒక మంచి కార్యక్రమం. భవిష్యత్తులో కూడా ఎవరు పర్యాటకులు ఇండియాకు వచ్చినా కొండవీడు వచ్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు మన నాయకుడి యొక్క గొప్ప ఆలోచనకి ఈ రోజు మన కర్టన్ రైజర్ రెండవ ఈ యొక్క కొండవీడు ఫెస్టివల్ రెండవది, ఐదేళ్లు బ్రేక్ పడింది, ఇప్పుడు మళ్ళా నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం.